ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి 2024 జూన్ 2 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారు ఈ రోజు ఒక నిజాన్ని తెలుసుకుంటారు. అలాగే mithuna రాశి వారు అననుకూల సమయాలు రానున్నాయి. ముఖ్యంగా మీరు జాగ్రత్తగా కొనసాగడం చాలా అవసరం. మీ సాధారణ ఆకర్షణ మరియు తెలివి మీకు అనుకూలంగా పనిచేయకపోవచ్చు మరియు ఎలాంటి ఘర్షణలు లేదా వైరుధ్యాల్ని నివారించడం ఉత్తమం. మీ సంబంధాల పరంగా అపార్థాలు మరియు అపార్థాలు తలెత్తవచ్చు. మీరు మాట్లాడే ముందు జాగ్రత్తగా వినడం మరియు ఆలోచించడం చాలా ముఖ్యం, ఎందుకంటే మీ మాటలు సులభంగా తప్పుగా అర్థం చేసుకోవచ్చు. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో ఎటువంటి ప్రధాన నిర్ణయాలు లేదా కట్టుబాట్లు తీసుకోకుండా ఉండండి. ఇంకా మీ వృత్తి జీవితంలో మీరు ఊహించని సవాళ్లు మరియు ఎదురుదెబ్బలు ఎదుర్కోవచ్చు. మీరు ఏకాగ్రతతో ఉండడం మరియు మీ అడ్డంకులు మిమ్మల్ని నిరుత్సాహపరచకుండా ఉండడం చాలా ముఖ్యం. మీ సామర్థ్యాల్ని విశ్వసించండి మరియు మీ మార్గంలో వచ్చే ఏవైనా మార్పులకి అనుగుణంగా ఉండండి. ఆర్థికంగా ఏదైనా రిస్క్ తో కూడిన పెట్టుబడులు పెట్టడానికి లేదా అనవసరమైన ఖర్చులు ఇది సరైన సమయం కాదు. మీ బడ్జెట్ కి కట్టుబడి ఉండండి మరియు హఠాత్తుగా కొనుగోలని నివారించండి. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.